Mana Telugu Peddalu రచన Dr Malladi Krishnanand. చదివిన వారు శ్రీ రొక్కం కామేశ్వరరావు.
ఇవాళ శ్రీ సి వై చింతామణి గారి గురించి తెలుసుకుందాం. శ్రీ చిర్రావూరి యజ్ఞేశ్వర చింతామణి విజయనగరం వాస్తవ్యులు. 18 సంవత్సరాల వయసులోనే పత్రికా ఎడిటర్ అయ్యారు. పోప్ ఆఫ్ ఇండియన్ జర్నలిజంగా ఆనాటి పెద్దల ప్రశంసలు అందుకున్నారాయన. శ్రీ చింతామణి ఏప్రిల్ 10, 1880లో విజయనగరంలో జన్మించారు. మెట్రికులేషన్ నుండి పైబడి చదవకపోయినా అనేక ఆంగ్ల పత్రికలకు ఆయన వ్యాసాలు చిన్న వయసు నుండి రాశారు. చదువుకునే రోజుల్లోనే జాతీయోద్యమం, దేశసేవకై ఆకర్షితుడై చదువుకు స్వస్తి పలికి 1900 సంవత్సరంలో కాంగ్రెస్ మహాసభల్లో పాల్గొనడానికి లాహోర్ వెళ్లి అక్కడ ఆయన చేసిన ప్రసంగాలతో పలువురి ప్రశంసలు అందుకున్నారాయన. ఆ తర్వాత విజయనగరం తిరిగి వచ్చాక the Telugu harp అనే ఆంగ్ల వారపత్రికను కొంతకాలం నిర్వహించారు. ఆ తర్వాత వైజాగ్ స్పెక్టేటర్ అని విశాఖపట్నం నుండి ప్రచురితమవుతున్న పత్రికకు సంపాదకత్వం వహించారు. ఆ తర్వాత మద్రాస్ స్టాండర్డ్లో కొంతకాలం పనిచేశారు. అనంతరం అలహాబాద్ నుండి వెలువడే ఆంగ్ల పత్రిక the Indian పీపుల్స్లో చేరారు. శ్రీ చింతామణి 1916 నుండి 1922 వరకు, 1927 నుండి 1936 వరకు ఉమ్మడి మద్రాసు రాష్ట్ర శాసనమండలిలో సభ్యులుగా ఉన్నారు. 1921 నుండి 1928 వరకు యునైటెడ్ ప్రొవిన్స్, ప్రస్తుత ఉత్తరప్రదేశ్ ప్రభుత్వంలో ఆయన విద్య, పారిశ్రామిక మంత్రిగా పనిచేశారు. లండన్లోని జరిగిన మొదటి రౌండ్ టేబుల్ సమావేశంలో ప్రత్యేక ప్రతినిధిగా శ్రీ చింతామణి పాల్గొన్నారు. 1927, 1936లో ఆయన తిరిగి లీడర్ పత్రికా సంపాదకులుగా పనిచేశారు. బెనారస్ విశ్వవిద్యాలయం, అలహాబాద్ విశ్వవిద్యాలయం గౌరవ డాక్టరేట్ ప్రదానం చేసి గౌరవించాయి. 1939లో ఆనాటి బ్రిటిష్ ప్రభుత్వం ఆయనకు సర్ బిరుదును ప్రదానం చేసింది. భారత రాజకీయాల గురించి శ్రీ చింతామణి రాసిన ఆంగ్ల పుస్తకం నేటికీ ప్రామాణిక గ్రంథంగా నిలుస్తుంది. వార్తాపత్రికలు నడపడంలో విశేష ప్రజ్ఞాపాటవాలను ప్రదర్శించిన శ్రీ చింతామణి పత్రికా సంపాదకునిగా ఎనలేని కీర్తి గడించారు. పత్రికా రంగంలోనే కాక రాజకీయ వ్యవహారాల్లో శ్రీ చింతామణి ప్రముఖ జాతీయ రాజకీయ నాయకుల సరసన మితవాద నాయకుల్లో ప్రముఖుడిగా ఖ్యాతినార్జించారు. అయితే ఇంతటి విశేష ప్రతిభా సంపన్నుడు ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటుకు తన సుముఖతను వ్యక్తం చేయలేదని ఆయన సమకాలీనుల విమర్శలకు గురి అయ్యాడు. శ్రీ చింతామణి జూలై 1, 1941లో తుదిశ్వాస వదిలారు.